చెప్పు.
పోయినసారి
బొంగులో అది వేసి జనాలు ఇది అవటం తప్ప.
పోయినసారి కాంపిటీషన్ లేదు. ఈసారి అందరూ పోయినసారి చదివి పెట్టినోడికల్లా ఇచ్చారు ఉద్యోగం, కాంపిటీషన్ లేక.
బా ఈసారి ఫుల్.
కొత్త వాళ్ళు పెట్టారు అసలు తెలుసా నీకు? తెలుసా, డిపార్ట్మెంట్లో అవుట్ సోర్సింగ్ చేస్తున్నారు కదా, అదే అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ అంటారు కదా.
అదేలే.
వాళ్ళు ఓన్లీ అటెండ్ ఎగ్జామ్ అయితే ఎగ్జామ్కి పోతేనే 20 మార్కులు, ఇంకొక 10 మార్కులు వాళ్ళకి సొంతంగా రాసుకుంటే ఉద్యోగం, వాళ్ళకే ముందు ఉద్యోగం.
బా పండగే పండగ. సరే ట్రై చేయి, అట్టా పెట్టావుగా కొంచెం వచ్చిందనుకో దేవుడి దయ వల్ల నీకు లక్ ఉండి ఆ జాబ్ కానీ వచ్చిందంటే హ్యాపీగా నీకు సెట్ అయిపోద్ది.
అంతే, అంతగా ఉంది. భగవంతుడు భగవంతుడు
అవును మర్చిపోయి దాంట్లో ఏం రాయాలా మర్చిపోయి అన్న ప్రిపేర్ అయ్యావా?
ఏదో జిక్కేస్తాడు అంతంగా. చదువుకున్న వాడికి అయితే కొంచెం టాలెంట్ ఉన్న వాడికి ఇస్తారు.
లేకపోతే మళ్ళీ అయితే బొబ్బెబ్బే తెద్దిద్ది మనకు అసలు రాదు అనుకో.
పోయినసారి ఏంటంటే కాంపిటీషన్ లేదు రమేష్, ఎవరు పెట్టకపోయేలాగే పోస్టులు వేస్ట్ అవుతాయని పెట్టిన రాసిన వల్ల తక్కువ మార్కులు.
అదేలే అదేలే 10 మందికి వచ్చినా కూడా అంటే ఒకట్లే రావని నమ్మకంతో కొంతమంది బ్రేకప్ అవుతారు కదా, అంటే రావులే మనకేమో ఇంకా అది ఉంటుంది.
తక్కువ మార్కులు.
ఈసారి ఏంటంటే పోయినసారి వచ్చింది కాబట్టి కొంచెం నమ్మకంతో వస్తాయని అదృష్టం అంతే.
అవునా? పోయినసారి అసలు మన ఇంటికాడ ఒక అమ్మాయి ఉంది.
నాకు తెలిసి ఊరికి ఒక 5-6 వస్తాయా అంతేనా జడ్జి గారి కంటే?
చెప్పలేము చెప్పలేము. ఇదిగో ఊరికి అట్లా ఉండవు కానీ ఇచ్చపడేది ఎన్ని కోట్లు కావాలి కానీ ఊరికి ఒక కోట్లు కావాలి ఏమన్నా.
అంతే కదా.
ఇదిగో ఇది రైతు బజారు బుధవారం సెలవు, దాంట్లో పెట్టుకుని
అవును. ఉహుం. ఆ, ఓకే. అని అనేది మామూలుగా ఇప్పుడు ఊరికి ఇప్పుడు మనకు ఇప్పుడు ఒంగోలు ఒక కోర్టు ఉంది శివత, అక్కడ కనీసం నలుగురు కానీ డ్రైవర్లు ఉంటారుగా. నేను అలాగా ఏమన్నా.
జిల్లా జడ్జికి ఒకరు కొంటారబ్బా, ఫ్యామిలీ అదే నువ్వు అన్నట్టు ముగ్గురు నలుగురు ఉంటారు డ్రైవర్లు.
ఉమ్. అదే నేను అంటుంది.
నలుగురు అంటే జిల్లా మొత్తం ఇవ్వాలి కదా.
అదే అంటుంది, చూడాలి ఇంకా అదే అట్లా దాన్ని బట్టే కదా వచ్చేది నీకు.
ఒక్కొక్కరు సర్వీసులో ఉంటాడు, వాడు పోస్ట్ ఖాళీ అవ్వదుగా.
ఉమ్.
రిటైర్డ్ అయిన పోస్ట్ ఇస్తాడు, ఉద్యోగం చేసేవాడు పోస్ట్ ఇవ్వడుగా.
అదేలే. ఉమ్.
నీకు ఉద్యోగం చేస్తున్నా మళ్ళీ ఆ పోస్ట్ ఎందుకు ఇస్తాడు నీకు?
అదేలే.
సర్వీస్ అది.
ఖాళీ ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ ఇస్తాడు. ఆ లెక్క ఎంతమందికి రావాలంటే కష్టం నువ్వు చెప్పే లెక్క.
పోయినసారి ఏంటంటే కాంపిటీ ఎవడు ఉద్యోగాలు అమ్ముకుంటున్నారని పోయినసారి చాలామంది పెట్టలా.
ఉమ్. ఉహుం.
పెట్టపోయేలాగా ఏమైంది, పెట్టినోడికి ఇచ్చి పడితే ఇంకే.
ఆ.
మా ఇంటికాడ అందాకెందుకు మన నువ్వు డబ్బులు ఇస్తావు చూసావా, గ్రూప్లో డబ్బులు నేను డబ్బులు ఇచ్చినప్పుడు ఆ ఇంటికాడ ఒక అమ్మాయి ఉంది.
ఆ. ఉమ్, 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 ఉమ్. ఆ.
ఆ పిల్లకి ఏమీ రాదు.
ఆ.
పొట్ట ఆ పిల్లని అనకూడదు, భగవంతుడి జన్మలో పుణ్యం ఇచ్చాడు ఆ పిల్లని, ఏమీ రాదు రమేష్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ పిల్ల ఆ షాపుల ముందు పొద్దున్నే కేబీ వెస్ట్ కేబీ ఉంది కదా అక్కడ మన కర్నూలు రోడ్లో ఆ షాపులు ఉన్నాయి కదా, ఆ చిమ్మి ముగ్గలేస్తూ ఉంటుంది షాపులకి.
ఉమ్. అదేలే. ఆ. అవునులే. ఆ. ఆ. ఉమ్, ఉహుం.
ఆ పిల్ల పెట్టింది, ఆ పిల్లకి వచ్చింది, ఏమీ రాదు.
లక్కు. అదే అదే చెప్తున్నా, కొంతమంది లక్ అబ్బా వాళ్ళకి.
లక్కు. సరే ఆ పిల్లని ఏం చేశాడు, సరే దేవుడు ఏం చేశాడు,
ఉమ్.
కోర్టు జిల్లా జడ్జి దగ్గర వేసాడు.
ఆ!
సార్ జడ్జి దగ్గర నీట్గా ఉండొద్దు అంటే అంటే మెయింటైన్ చేయాలి కదా.
హ్మ్. అదేలే కొంచెం మెయింటైన్ చేయాలిగా అక్కడ శుభ్రంగా.
ఆడ మాట ఏడా ఈ జడ్జి గారు ఎప్పుడు వస్తున్నారు, ఆ జడ్జి గారు లేరు, ఊరు వెళ్తున్నారు, అన్నీ లీక్ చేస్తుందంట.
ఆ! ఆ! అసలు మాట్లాడకూడదు కదా!
అప్పుడు ఆఫీసులో అడుగుతారు కదా, జడ్జి గారు వస్తారా, ఎన్ని గంటలకు వస్తారు, బయలుదేరి అన్నీ ఇప్పుడు చేరినప్పుడు అడుగుతుంటారు కదా అటెండర్లు, అటెండర్ కదా ఈ అమ్మాయి,
హ్మ్. అవును. చెప్పకూడదు. అవును. అసలు తెలీదే నేను సమాధానం చెప్పాలి.
ఇవన్నీ లీక్ చేస్తుందంట. ఆయన ఆమె ఏం చేసింది, కొత్తలా కాదు ఇటు కాదని చెప్పి ఇంకో బంగ్లా మార్చింది.
ఆ!
ఇప్పుడు ఆ బంగ్లాలు మన ఏడా మన
హ్మ్.
జీరా సెంటర్ కింద డౌన్లోకి వెళ్తే ఎదురుగా బంగ్లా ఒకటి ఉంది చూడు, జడ్జి వాళ్ళ బంగ్లా.
ఆ! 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 ఆ!
ఇప్పుడు ఆ బంగ్లాలో వంటలు కడుగుతుంది. కడగపోతే దింగేయమంటున్నాడు.
ఆ! ఆ! అది.
అదే అంతకుముందు ఎట్టుండేది, ఇలా అమ్మాయి లావుగా ఉంది, ఇప్పుడు ఆడ వేసేలాగే సన్నబడిపోయింది.
అసలు మాట్లాడకూడదు. జడ్జిల దగ్గర. ఆ! సన్నబడిపోయిందా?
కనీసం మంచిలు కూడా ఇవ్వట్లేదంట వాళ్ళు, ఇంటికాడ దెంకొచ్చుకుంటున్నారంట.
<laughs> ఆ! పాపం.
ఇప్పుడు మా చెల్లెలు, మా బామర్ది గారి భార్య ఒక అమ్మాయి ఉంది, పొన్నూరులో చేస్తుంది.
అదే ఒక్కోసారి. ఆ! ఆ!
ఆ పిల్లకు కూడా పట్టపొడి సాక్ష్యం ఒక రాదు, ఆ పిల్లకు కూడా ఇచ్చారు.
హ్మ్.
ఏది మొన్న టైంలో ఆ పిల్ల ఎట్టుండో తెలుసా, నల్లగా ఉండేది.
ఆహా!
వాడు పెళ్ళికి పోతే ఇడేందిరా ఈ ముదలి ఈడే నలుపు, ఈడు ఇంకా కటికి నలుపు చేసుకున్నాడు ఏందిరా అనిపించింది.
హ్మ్.
నిజం చెప్తున్నా.
ఇప్పుడు ఎర్రగొచ్చిందా?
ఆ పిల్ల అప్పుడు పోతే కొద్దిగా మేకప్ చేసి మొన్న వచ్చింది ఫంక్షన్కి.
ఆ!
వస్తే ఏందమ్మా అసలు ఎండాకాలం మొన్న ఫంక్షన్ ఒకటి జరిగితే వచ్చాను.
ఆ!
మా బామ్మర్ది గారి కొడుకుది పుట్టినకలు అని చెప్పిల్ల, ఆ రోజు రెండు ఫంక్షన్లు ఉంటే వచ్చాలే.
ఆ! ఆ! ఆహా!
వాడు పుట్టిన చూసుకొని మన కొలుపులు ఉంటే ఏమంటే అడిపోయారు, అడగొచ్చింది. ఏందమ్మా అంటే, అన్నా ఈ ఎండకి నేను లెగిస్తే ఏసీలో ఉంటాను అన్నా, అసలు మేము ఏసీలే ఒరి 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 ఒకప్పుడు
హ్మ్. కర్రీ.
జనం ఉద్యోగాలు వచ్చేసి మారిపోయారు. ఆ పిల్ల మళ్ళీ నేను గుంటూరు ట్రాన్స్ఫర్ అయ్యానన్నా, నన్ను మా సిస్టమ్ ఉంది, నీకు మొదలే 10th class system ఉంది వేస్తారా?
ఆ! హ్మ్.
నా ఇవన్నీ నేను మాట్లాడితే మళ్ళీ మా
హ్మ్. బాగా బాగా లేకుండా.
పర్మనెంట్ కావాలి మా ఎప్పుడై ఇప్పుడు 500 300 మందిని రిక్రూట్మెంట్ చేసుకున్నారు, ఒకరిని పర్మిట్ చేస్తారా?
హ్మ్.
చేస్తే 300 మందిని రిక్రూట్మెంట్ ఒక్కసారిగా 300 మంది తీసుకున్నారబ్బా, ఒక్కసారిగా 300 మందిని తీసుకున్నారు.
అవును. పర్మనెంట్. హ్మ్. హ్మ్.
చేసుకుంటే 300 మందిని రిక్రూట్ పర్మిట్ చేస్తారు, నీ ఒక్కదాన్ని స్పెషల్గా చేస్తారా?
ఒక్కదాన్ని అట్ట చేస్తారు. చేయరుగా.
మాది మా నువ్వు మాట్లాడకాకమ్మ, మా బామ్మర్ది గారు వచ్చాడు.
పర్మనెంట్ అంటే 10 ఏళ్ళ తర్వాత చేస్తారు. ఎమ్మటనే చేయరు.
లేదు లేదు, 2 years తర్వాత చేస్తారు.
2 ఇయర్స్ తర్వాత. హుహు. నాకు తెలిసి అది.
2 years చెప్పాను. సరే మా బామ్మర్ది గారు వచ్చాడు, బావా మా అన్నయ్య ఏదో చూస్తాను, అయిపోయినాయి బావా అయిపోయినాయి బావా అని వాడు.
హ్మ్.
రే నువ్వు నాకు చెప్పగాకరా, నువ్వు మాట్లాడగాకు, నువ్వు నా మాట్లాడంటే ఒప్పుకోను అని చెప్పేసి.
హ్మ్.
మరి కాకు అది
భలే ఉంటది.
అంటే ఆ పిల్ల చూడండి అత్తమ్మ అసలు.